Hello friends, welcome to the Apps and More channel. ఈ వీడియోలో భీమ్ అప్లికేషన్లో మనము ఒకవేళ మల్టిపుల్ బ్యాంక్ అకౌంట్స్ అంటే ఒకటి కంటే ఎక్కువ బ్యాంక్ అకౌంట్స్ మీరు ఆల్రెడీ లింక్ చేసుకుని ఉంటే అందులో ఒక బ్యాంక్ అకౌంట్ని మీరు డిలీట్ చేయాలనుకుంటే అది ఎలా చేయాలో తెలుసుకుందాము. సో దానికోసం ఇక్కడ మనకి భీమ్ యాప్ ఏదైతే కనిపిస్తుందో సో దాని మీద ట్యాప్ చేస్తే కనుక మీకు భీమ్ యాప్ అనేది ఓపెన్ అవుతుంది కదా. సో ఇక్కడ మీరు మీ పాస్కోడ్ ఏదైతే ఉందో అది ఎంటర్ చేసి లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. ఇక్కడ భీమ్ యాప్లో లాగిన్ అవ్వగానే మనకి ఇక్కడ ఏదైతే మన ప్రొఫైల్ ఫోటో అనేది కనిపిస్తుందో అది మీ ఇనిషియల్స్, మీ పేరు, తర్వాత అలాగే ఇక్కడ మీ ఇనిషియల్స్ ఏవైతే ఉన్నాయో ఈ సర్కిల్ ఉంటుంది. సో దాని మీద ట్యాప్ చేయవలసి ఉంటుంది. ఇక్కడ మీ క్యూఆర్ కోడ్ ఏదైతే ఉందో అది మీకు కనిపిస్తుంది. అలాగే my linked bank accounts అనేసి ఇక్కడ మీకైతే ఇక్కడ ఈ ఆప్షన్ కనిపిస్తుంది. సో దాని మీద మనం ఇక్కడ ఈ రైట్ యారో మీద ట్యాప్ చేస్తే కనుక ఏవైతే బ్యాంక్ అకౌంట్స్ లింక్ అయి ఉన్నాయో అవి ఇక్కడ మీకైతే డిస్ప్లే అవుతుంది. నేను రెండు బ్యాంక్ అకౌంట్స్ లింక్ చేసుకున్నాను కాబట్టి నాకు అవి రెండు కనిపిస్తున్నాయి. అందులోంచి నేను ఒక డిలీట్ చేయాలనుకుంటే కనుక ఇక్కడ నేను డిలీట్ చేసుకునే అవకాశం కూడా ఉంటుంది. సో ఫస్ట్ అయితే స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఉంది. ఆ నెక్స్ట్ వచ్చేసి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలోనే యూపీఐ లైట్ అనేది కూడా నేను క్రియేట్ చేసుకున్నా కాబట్టి, యాక్టివేట్ చేసుకున్నా కాబట్టి నాకు ఆ యూపీఐ లైట్ కూడా డిస్ప్లే అవుతుంది. ఆ తర్వాత వచ్చేసి పంజాబ్ నేషనల్ బ్యాంక్ కూడా నేను లింక్ చేసి ఉంచాను. సో ఒకవేళ నాకు ఈ సెకండ్ బ్యాంక్ అకౌంట్ డిలీట్ చేయాలంటే కనుక, ఎందుకంటే ఇక్కడ స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఏదైతే ఉందో అది డిఫాల్ట్ అని ఉంది. సో ఈ డిఫాల్ట్ అకౌంట్ కాకుండా నాకు డిఫరెంట్ వేరే రెండో అకౌంట్ కనుక ఒకవేళ నేను డిలీట్ చేసుకోవాలనుకుంటే దాని మీద ట్యాప్ చేయాలి. సో ఇక్కడ మీకు మల్టిపుల్ ఆప్షన్స్ అయితే వచ్చాయి. అందులో చూసుకుంటే ఇక్కడ మీకు రిమూవ్ అనే ఆప్షన్ ఇక్కడే కనిపిస్తుంది. సో దాని మీద ట్యాప్ చేస్తే కనుక మీ బ్యాంక్ అకౌంట్ అనేది ఇక్కడ ఈ భీమ్ యాప్లో ఏదైతే లింక్ చేసుకున్నారో అక్కడి నుంచి మీ బ్యాంక్ అకౌంట్ అనేది డిలీట్ అవుతుంది. అలాగే ఇక్కడ మీరు చూసుకుంటే కనుక డిఫాల్ట్ అనేసి ఏదైతే బ్యాంక్ ఉందో అక్కడ మీకు రిమూవ్ ఆప్షన్ కనిపిస్తుంది, కానీ అది హైలైట్ చేసలేదు. అంటే మీరు డిఫాల్ట్గా ఉన్న బ్యాంక్ అకౌంట్ని మీరైతే రిమూవ్ చేయలేరు. సో ఇలాగ మీరు డిఫాల్ట్ బ్యాంక్ అకౌంట్ రిమూవ్ చేయాలనుకుంటే కనుక మీరు సెకండ్ బ్యాంక్ అకౌంట్ని మీరు డిఫాల్ట్గా చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ మేక్ డిఫాల్ట్ అనేసి ఆప్షన్ వస్తుంది చూడండి. సో ఈ మేక్ డిఫాల్ట్ ద్వారా మీరు రెండో బ్యాంక్ అకౌంట్ని డిఫాల్ట్ బ్యాంక్ అకౌంట్ చేసుకుని మొదటి బ్యాంక్ అకౌంట్ని మీరైతే రిమూవ్ చేయొచ్చు. సో ఇప్పుడు ఇక్కడ నాది State Bank of India default ఉంది. పంజాబ్ నేషనల్ బ్యాంక్ అనేది second bank account, secondary account. So నేను ఒకవేళ కనుక ఇక్కడ State Bank of India delete చేయాలనుకుంటే కనుక దీన్ని మేక్ డిఫాల్ట్ చేయవలసి ఉంటుంది. మేక్ డిఫాల్ట్ చేస్తే కనుక మనకి అప్పుడు ఈ State Bank of India account delete చేయొచ్చు.
బట్ ఇప్పుడు సింపుల్గా మనం ఈ సెకండరీ బ్యాంక్ అకౌంట్ డిలీట్ చేయడం తెలుసుకుంటున్నాం కాబట్టి ఇక్కడ రిమూవ్ అనేసి క్లిక్ చేయాలి. సో మీకు కన్ఫర్మేషన్ మెసేజ్ వస్తుంది, do you want to remove this account అనేసి. ఎస్ అంటే ఎస్ క్లిక్ చేయండి. కాదు మీరు మనసు మార్చుకుని ఎందుకు రెండు బ్యాంక్ అకౌంట్స్ లింక్ ఉన్నా పర్వాలేదు అనుకుంటే నో క్లిక్ చేయొచ్చు. సో ఇక్కడ ఇది డిలీట్ చేసే వీడియో కాబట్టి ఎస్ అని క్లిక్ చేస్తున్నాను. సో అకౌంట్ రిమూవ్డ్ సక్సెస్ఫుల్లీ అని మెసేజ్ వస్తుంది. సో ఇప్పుడు చూసుకుంటే కనుక మనకి ఇక్కడ నాకు ఒకటే బ్యాంక్ అకౌంట్ అయితే కనిపిస్తుంది. సెకండ్ది యూపీఐ లైట్ అకౌంట్. సో అది ఈ స్టేట్ బ్యాంక్తోనే లింక్ అయిన యూపీఐ లైట్. బట్ ఇందాక ఏదైతే పంజాబ్ నేషనల్ బ్యాంక్కి థర్డ్ అకౌంట్ ఏదైతే కనిపిస్తుందో అది ఇప్పుడు ఇక్కడైతే డిస్ప్లే అవ్వడం లేదు. సో అంటే దీన్ని మనము ఈ bhim UPI app నుంచి అయితే దాన్ని అన్లింక్ చేశాను అంతేను. చూసారు కదా, ఈ విధంగా మనం చాలా సింపుల్ స్టెప్స్తో అయితే మల్టిపుల్ బ్యాంక్ అకౌంట్స్ మనం లింక్ చేసుకున్నప్పుడు అందులో ఏదైనా డిలీట్ చేసుకోవడం అనేది అయితే చేయొచ్చు. మీకు ఈ వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే కనుక లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం అయితే మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.